Raksha Bandhan పేరుతో మీ ఫోన్ హ్యాక్ అవుతుందా? ముందుగా మీకు రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈ పండుగ రోజు మీ సోదరి లేదా సోదరుడి కోసం ప్రత్యేకమైన గిఫ్ట్ పంపించాలి అని ఆలోచిస్తున్నారా? సరిగ్గా అదే సమయంలో మీ ఫోన్కు ఒక మెసేజ్ వస్తుంది. అందులో మీ సోదరుడు లేకపోతే సోదరి కోసం ప్రత్యేకమైన బహుమతి గెలుచుకోండి అని రాసి ఉంది. కింద ఒక లింక్ కూడా ఉంది. మీరు ఆ లింక్ను క్లిక్ చేస్తారా? ఇది చాలా బాగుందే, మా అన్నయ్య పంపించాడేమో అని మీరు అనుకుంటున్నారా? అన్నయ్య అయితే నేరుగా ఫోన్ చేసి చెప్పేవాడు కదా, ఇలాంటి లింక్లు ఎందుకు పంపిస్తాడు అని ఒక్క క్షణం మీరు ఆలోచించారా? లేకపోతే రక్షాబంధన్ రోజున ఈ బహుమతిని వదులుకోవడం ఎందుకు అని ఆ లింక్ మీద క్లిక్ చేయడానికి తొందరపడుతున్నారా? అప్రమత్తంగా లేకపోతే కనుక మీరు సైబర్ నేరగాళ్ల వలలో పడిపోతారు. రక్షాబంధన్ రోజు ఇలాంటి పండుగల సమయంలో సైబర్ నేరగాళ్లు ఉచిత బహుమతులు, ఆకర్షణీయమైన ఆఫర్లతో కూడిన నకిలీ లింక్లను మీకు పంపిస్తారు. మీరు కనుక ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీ ఫోన్ హ్యాక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అసలు ముందుగా మిమ్మల్ని మీరు అడగాల్సిన ప్రశ్నలేమిటో తెలుసా? ఈ మెసేజ్ ఎవరు పంపించారు? అది నిజంగా తెలిసిన వ్యక్తేనా? ఏ బ్యాంక్ లేకపోతే కంపెనీ అయినా ఇలాంటి ఆఫర్లు నేరుగా మెసేజ్ రూపంలో పంపిస్తుందా? ఈ లింక్ క్లిక్ చేయడం వల్ల నా వ్యక్తిగత వివరాలు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇలాంటివేమైనా చోరీ అవుతాయా? ఒకవేళ నాకు ఈ బహుమతి రాకపోతే ఈ లింక్కి సంబంధించి నిజానిజాలు మనకు ఎవరు చెప్పగలరు? ఈ ప్రశ్నలకు కనుక మీకు సమాధానం దొరికే వరకు ఎలాంటి లింక్ను మీరు క్లిక్ చేయొద్దు. మీ సోదరుడు లేకపోతే సోదరి మీకు నిజంగా బహుమతి పంపితే వారు మీకు నేరుగా ఫోన్ చేసి చెప్పేవారు కదా. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ రక్షాబంధన్ రోజు మీ బంధాలను బలపరుచుకోండి. అలాగే మీ ఆన్లైన్ భద్రతను కూడా జాగ్రత్తగా చూసుకోండి. జాగ్రత్తగా ఉంటే ఆనందంగా ఉంటారు. ఇలాంటి విషయాల కోసం ఇప్పుడే బ్లూ లింక్ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.